ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం ముందుగా నడిచే దేవుడు. ముందుగా నడిచే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఒకటి వచనం. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దం నీ చెవులకు వినబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీ అందరి కోసం మేము అనుదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరట వందనాలు. మీకోసం ఎంతో భారంతో ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గతించిన ఎనిమిది నెలలు ప్రియ ప్రభు మనను తన కృపలో భద్రపరిచి, కృప వెంబడి కృప చూపించి తిరిగి ఈ తొమ్మిదో నెల, ఈ సెప్టెంబర్ నెల మొదటి తారీఖునే ప్రభు మనం ప్రవేశపెట్టినందుకే ప్రభుని ఎంతగానో మనం స్తుతించి ఘనపరిచి ప్రభును మహింపరచవలసిన వారు వింటున్నాం. ఆయన చేసిన మేళ్లు, గతించిన ఎనిమిది నెలల్లో ఆయన చూపించిన కృపలను, ఆయన ప్రేమను, ఆయన దయావాత్సల్యతను మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును మనం ఎంతగానో మహింపరచాలి. దేని బిడ్డరా, ఈ నూతన నెలలో మొదటి తారీఖున ప్రియ ప్రభు మనకు ఇచ్చేటటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, మీరు కుడి తట్టు అయినను ఎడమ తట్టు అయినను తిరిగినను ఇదే త్రోవలో దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దం నీ చెవులు వినబడని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. అంటే మీరు ఏ దిశలో వెళ్ళినా మీ వెనుక నుండి ఒక స్వరం వినిపిస్తుంది. మీరు వెళ్ళాల్సిన సరైన మార్గం ఇదే అని చెప్తుంది. ఇదే ఇది దేవుని మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది. మీకు సరైనది చేయడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు మీకు దారి చూపిస్తారు. దేవుని స్వరం మనం వినాలి. ఈ వచనం దేవుడు తన ప్రజలతో మాట్లాడతాడని తెలియజేస్తుంది. దేవుని స్వరం ఒక మార్గదర్శిగా పనిచేసి సరైన మార్గంలో ఈ నెలలో ప్రియ ప్రభు మనల్ని నడిపించలే ఉన్నాడు. మార్గదర్శకత్వం అనగా దేవుని పిల్లలు, బిడ్డలు ఏ దిశలోనైనా దేవుడు వారిని సరైన మార్గం నడిపిస్తాడని ఈ వచనం నొక్కి చెప్తుంది. దేవుని బిడ్డ, ఈ నెలలో నువ్వు ఏ రీతిగా నడుచుకోవాలో, ఏ మరి పరిస్థితుల్లో నువ్వు నడుచుకోవాలో, సరైన మార్గంలో, సరైన విధానంలో మరి ప్రభు మిమ్మల్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక దేవుని బిడ్డ, నువ్వు భయపడవద్దు. ప్రభు నన్ను ఈ నెల ఎలా ఉందో, నాకు ఈ నెల పరిస్థితి ఏంటో అని నువ్వు భయాందోళన పడవలసిన పని లేదు. ప్రభు నీకు ముందుగా ఉండి నడిపిస్తాడు. మీరు కుడి తట్టు తిరిగిన ఎడం తట్టు తిరిగిన సరైన మార్గం నడిపిస్తాడు. అయితే మనం విశ్వాసం మరియు నమ్మకం ఉంచాలి. ఇది దేవునిపై విశ్వాసాన్ని మరి ఆయన మార్గదర్శకత్వాన్ని నమ్మడాన్ని తెలియజేస్తుంది.
పూర్తిగా ప్రభు నమ్మాల, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ప్రభు నన్ను నడిపిస్తాడు. ఆయన శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో, సమస్యల్లో ఆయన ఉండి నడిపిస్తాననేటువంటి గొప్ప వాగ్దానం ప్రియ ప్రభు మనకు చేస్తున్నాడు. అంతేకాదు, దేవుని మార్గదర్శకత్వం కూడా ఈ వచనం దేవుని స్వరానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఇది దేవుని బిడ్డలో ఒక దిశను మరియు ఆ స్పష్టతను కూడా అందజేస్తుంది అనమాట. ఉద్దేశించేటువంటి, నిర్దేశించేటువంటి స్వరాన్ని కూడా ప్రియ ప్రభు మనకు వినిపింపజేస్తున్నాడు. దేవుని స్వరం ఎల్లప్పుడూ మనకు మార్గనిర్దేశం చేస్తుందంట. మనం మరి తికప తికమకపడినా లేదా తప్పదారి పట్టబోతున్న ఆయన స్వరం మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది అనమాట. కనుక దేవుని స్వరాన్ని మనం మరి ఆనవాలు కట్టాలి. దేవుని స్వరాన్ని మనం వినాలంటే ప్రార్థనలో ఆయన సన్నిధిలో కనిపెట్టినప్పుడు ఏ రీతిగా నువ్వు నడుచుకోవాలో, ఏ మార్గంలో నడుచుకోవాలో ప్రభు నడిపిస్తాడు. మా అనుసరించాల్సినటువంటి మన మార్గం ఏంటంటే, మన జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా దేవుని స్వరాన్ని వినడం ద్వారా ఆయన మార్గ నిర్దేశం చేస్తూ సరైన మార్గంలో నడిపించగలడు. దేవుని బిడ్డారా, సర్వశక్తిమంతుడైన దేవుడు అనుదినం మీకు ముందుగా నడిచెదనని ఈ వాగ్దానం చేసినాడు. కనుక ఈ నెలంతట్లో ఆయన మీకు ముందుగా ఉండి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వెనుక నుండి ఒక స్వరం, శబ్దం మనకు వినబడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకు అనుగ్రహించే షరతులు లేని వాగ్దానం ఇది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎన్నో సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి వేటాటకు అడవికి వెళ్ళాడు. ఆ ప్రాంతం గురించి అతనికి తెలియదు కనుక అతను తనతో ఒక పిల్లవాడిని మార్గదర్శిగా తీసుకుని వెళ్ళాడు. ఆ పిల్లవాడు అతను ముందుగా నడుచు అతనికి ఆ మార్గం చూపించినాడు. వారు ఆ దినమంతా వేటాడారు. ఆ సాయంత్రం ఆ పిల్లవానితో ఆ వ్యక్తి చీకటి పడుతుంది కనుక మన బస్సును చేరుకున్నట్టుగా అడ్డదారి చూపించని చెప్పాడు. కనుక ఆ పిల్లవాడు అతన్ని రాళ్లతోనూ ముళ్ళ పొదలతో నిండిన మార్గంలో తీసుకుని వెళ్ళాడు. చీకటి పడినందున అతనికి ఏమీ కనిపించలేదు. దాంతో వేటగాడు భయంతో, నీ నిజంగా దారి తెలుసా, నన్ను ఎక్కడికి తీసుకుని వెళుతున్నావు అని అరిచాడు. ఆ పిల్లవాడు నవ్వుతయ్యా, నాకు దారి తెలుసు, నెమ్మదిగా ఉండి నన్ను అనుసరించని చెప్పాడు. అతను వేగంగా నడుస్తూ దట్టమైన అడవిలో నుండి ఆ హంతకుని క్షేమంగా బయటకు తీసుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏ రీతిగా ఆ యొక్క పిల్లవాడు ఆ యొక్క రాళ్ళు రప్పలు మొండ్ల పొదల్లో నడిపించాడు, ఆ రీతిగానే పరిశుద్ధాత్మ దేవుడు మన ఈ నెలంతట్లో కూడా, మీ నెలంతట్లో కూడా ప్రభు మనల్ని ఈ మొదటి దినం నుంచి చివరి ఈ నెలాఖరు వరకు ప్రభు మనల్ని సురక్షితంగా నడిపిస్తాడు, క్షేమంగా నడిపిస్తాడు. కృపాక్షేమలే మనం వెంట వచ్చినట్లుగా ప్రభు చూపిస్తున్నాడు. కనుక దేవుని బిడ్డ, ఈ నెల మీకు ఏ విధంగా ఉండును అని మీరు భయపడుచు ఉండి ఉండొచ్చు, మీరు అయోమయ పరిస్థితుల్లో ఉండొచ్చు. కానీ మీరు ఎటువంటి స్థితిలో నన్ను కనికరం గల దేవుడు నా కుమారుడా, నా కుమార్తె, నేను ముందుగా నీకు ముందుగా పోతున్నాను అని మిమ్మల్ని ధైర్యపరుచున్నాడు. కనుక ఈ మాటలు తీసుకొని, ఈ వాగ్దానం తీసుకొని, ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేయండి. ప్రభువా, ఈ నెలంతట్లో నాకు ముందుగా ఉండి నన్ను నడిపించునాయన, నీ స్వరాన్ని నాకు వినిపింపు చేయనాయన అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆ రీతిగా ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక.
దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. మా తండ్రి వెనక నుండి ఆయన మీ స్వరాన్ని వినిపింపజేస్తూ మమ్మల్ని ముందుగా మాకు ముందుగా ఉండి మీరు నడిపిస్తున్న విధానం బట్టి నేను స్తుతిస్తున్నాము నాయన. ఈ నెల దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన నెలగా, అద్భుతాలు ఆశ్చర్యకారాలు వింతలు సూచక్రియలు పొందే నెలగా, సమాధానకరమైన నెలగా, క్షేమకరమైన నెలగా ఎంచుకుంటూ మేము స్తుతిస్తున్నాం నాయన. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. రోగాలతో బాధపడుతున్న బిడ్డలను, ఇంటెన్సివ్ కేర్స్ నాయన, సీరియస్ కండిషన్ల బిడ్డలు ఇప్పుడే కనికరించండి నాయన. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖముల వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. మా తండ్రి ఈ దినం నాయన మరి పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపజేయండి ప్రభా. నీకు వందనాలు. మా తండ్రి ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న స్వదేశ విదేశమైనటువంటి యవన బిడ్డలకు ఈ నెలలో నాయన అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన కాక, వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారి చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని మా నాయకులు రక్షించుకోండి. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం అంతటి దీవెనిచ్చి నీ బిడ్డలకు ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిని నీ కృపాస్త్రకు బిడ్డలను అప్పగించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలంకి తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.